Hero MotoCorp electric mobility brand Vida కొత్త V2 శ్రేణి ఎలక్ట్రిక్ స్కూటర్లను బుధవారం మార్కెట్లోకి విడుదల చేసింది. కొత్త Vida V2 V1 e scooter lineup upgrade version. అయితే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే IPUDEY subscribe చేసుకోండి అండ్ లైక్ షేర్ చేయండి ప్లీజ్. ఇంకా మ్యాటర్లోకి వస్తే ఇది లైట్, ప్లస్, ప్రో అనే మూడు వేరియంట్లలో లభిస్తుంది. విడా వి సిరీస్లో వీతో లైట్ ధర 96,000 రూపాయలు, V2 plus ధర 1,15,000 రూపాయలు, V2 pro ధర 1,35,000గా నిర్ణయించారు. అన్ని ధరలు ఎక్స్ షోరూమ్, ఢిల్లీ. విడా నుంచి కొత్తగా వచ్చిన ఈ స్కూటర్లలో వితో లైట్ అత్యంత సరసమైనది. ఇది 2.2 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్తో వస్తుంది. ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే గరిష్టంగా 94 కిలోమీటర్ల పరిధిని అందిస్తుంది. విడా ఫ్యామిలీలోకి ఇది పూర్తిగా కొత్త వేరియంట్. V2 light గరిష్ట వేగం గంటకు 69 కిలోమీటర్లు. ఇది రైడ్, ఎకో అనే రెండు రైడింగ్ మోడ్లతో వస్తుంది. దీనిలో 7 అంగుళాల TFT touch screen display ఉంటుంది. విడా నుంచి లేటెస్ట్గా వచ్చిన వీతో శ్రేణిలో మరో ఎలక్ట్రిక్ స్కూటర్ వీతో ప్లస్. ఇది 143 కిలోమీటర్ల పరిధితో 3.44 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్తో వస్తుంది. ఈ సిరీస్లోని మరో ఈ స్కూటర్ అయిన V2 ప్రోలో 3.94 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ ఉంటుంది. ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే గరిష్టంగా 165 కిలోమీటర్ల పరిధిని ఇస్తుంది. పాయింట్. వితో శ్రేణిలోని ఈ బ్యాటరీ ప్యాక్లు అన్నీ రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్లే. ఇవి సుమారు 6 గంటల్లో 80% వరకు ఛార్జ్ అవుతాయి. Vida Vito series electric scooter లలోని swing arm mounted PMS motor 6 కిలోవాట్ల, 8 BHP, 26 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. V2 plus, వీతో ప్రోలలో 4 రైడింగ్ మోడ్లు ఉంటాయి. అవి eco, ride, sport, custom. V2 plus గరిష్ట వేగం గంటకు 85 కిలోమీటర్లు కాగా, V2 pro 90 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తుంది. విడా V2 దాదాపు V1 electric స్కూటర్ను పోలి ఉంటుంది. పాయింట్. కానీ వీతో matte Nexus blue, grey, glossy sports red అనే రెండు కొత్త కలర్ ఆప్షన్లలో లభిస్తుంది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ 5 సంవత్సరాల 50,000 కిలోమీటర్ల వారంటీని ప్రామాణికంగా పొందుతుంది. బ్యాటరీ ప్యాక్లకు 3 సంవత్సరాల 30,000 కిలోమీటర్ల వారంటీ లభిస్తుంది. విడా వితో సిరీస్లో cruise control, keyless entry, regenerative braking తదితర ఫీచర్లు ఉన్నాయి. దేశవ్యాప్తంగా 250 నగరాల్లో ఉన్న 3100 ఛార్జింగ్ పాయింట్లను వీతో కస్టమర్లు వినియోగించుకోవచ్చని హీరో తెలిపింది. రెజ్టా, ఐక్యూబ్, చేతక్లతో పాటు కొత్త విడా వితో అంపియర్ నెక్సస్తో పాటు స్వాపబుల్ బ్యాటరీలను కలిగి ఉన్న కొత్త హోండా యాక్టివా కు కూడా గట్టి పోటీ ఇవ్వనుంది. Thank you for watching. Please subscribe my channel.